Siddipet జిల్లా దుబ్బాక మున్సిపాలిటీ దుంపలపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో జాతీయ బాలల దినోత్సవం సందర్భంగా మండల విద్యాధికారి ప్రభుదాస్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయులు మాక్ పోలింగ్ నిర్వహించారు. విద్యార్థులకు సమాజంలో ఓటు హక్కును ఎలా వినియోగించుకోవాలో మాక్ ఎలక్షన్ల ద్వారా అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు చదువులపైనే కాకుండా దేశంలో జరిగే ఎన్నికలపై అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. ఉపాధ్యాయులు పాఠాల ద్వారా ఎన్నికల గురించి వాటికి సంబంధించిన విషయాలను తెలపడం జరుగుతుందని, వాటినే ఈరోజు కూలంకషంగా విద్యార్థులకు తెలిసేలా ఎలక్షన్ నిర్వహించామన్నారు. ఇందులో విద్యార్థుల నుండి అభ్యర్థులను, మిగిలిన విద్యార్థులను ఓటర్లుగా చేశామని, గెలిచిన విద్యార్థిని స్కూల్ లీడర్గా ఎన్నుకోవడం జరుగుతుందన్నారు. బాలల దినోత్సవం సందర్భంగా పాఠశాలలో పేరెంట్స్ మీటింగ్, మాక్ ఎలక్షన్ మొదలైన కార్యక్రమాలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ మాక్ పోలింగ్ ద్వారా ఎన్నికలు ఎలా జరుగుతాయనే విషయం తెలుసుకోవడం జరిగిందన్నారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీడియా మిత్రులకు మా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు జాతీయ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మా పాఠశాలలో మూడు రకాల కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉన్నాం. బాలల దినోత్సవ కార్యక్రమం, తల్లిదండ్రుల సమావేశం మరియు భారత ప్రజాస్వామ్యంలో ఎన్నికల క్రతువు ఎలా జరుగుతుంది అనేటువంటి అంశాన్ని ప్రతిరోజు పాఠ్య రూపంలో బోధించడం కాకుండా ఈరోజు వారికి లైవ్ ఎగ్జాంపుల్స్ చూపెడుతూ ఎన్నికల లోపల పోటీ చేసుడు, ఎన్నికల్లో ఓటింగ్లో పాల్గొనడము, ఎన్నికల విధులు నిర్వహించడము మొదలైనటువంటి అన్ని విషయాల మీద కూలంకషమైనటువంటి ఒక ప్రయోగశాల రూపంలో విద్యార్థులకు మరి అవగాహన కల్పించడం జరుగుతూ ఉంది. వాళ్ళు చిరకాలము ఈ అంశాన్ని గుర్తుపెట్టుకొని మరి పరీక్షల లోపల మంచి మార్కులు సాధించడానికి ఈ అంశం ఉపయోగపడుతుందని, మరి ఇట్లా ఈ ఒక్క అంశమే కాకుండా పిల్లల లోపల నిదానంగా దాగున్నటువంటి అనేకమైనటువంటి కళలను వెలికితీసే నిమిత్తం మరి పాఠ్యాంశ కార్యక్రమాలే కాకుండా సహపాఠ్య కార్యక్రమాల ద్వారా విద్యార్థులను ప్రేరణ చేస్తూ మరి వారి సర్వతోముఖాభివృద్ధికి పాటుపడతా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు బి కీర్తిశ్రీ. నేను పదవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్లో నిర్వహించిన మాక్ పోలింగ్ ఎలక్షన్స్లో నేను ఒక అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దాంట్లో మాకు ఎలక్షన్స్ ఎలా జరుగుతాయో చాలా అవగాహన వచ్చింది. అలానే నేను టార్చ్ లైట్ గుర్తు గుర్తు రావడం జరిగింది నాకు. అలాగే నేను అందరికీ నేను ఒకవేళ స్కూల్ లీడర్గా గెలిస్తే నేను ఏమేమి చేస్తానో అందరికీ చెప్పేసినాము. నిన్ననే నామినేషన్ వేయడం జరిగింది. Thank you.